వాక్యములో ఒక మాట రాయబడి ఉందండి, దాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? విశ్వాస ఎడల, సంఘం ఎడల, తన ప్రియుల ఎడల, తన యొక్క స్వాస్థ్యము ఎడల దేవుని యొక్క ఉద్దేశాలేంటి? దేవుని యొక్క చిత్తం ఏంటి? దేవుని యొక్క చిత్తాన్ని మర్చిపోయాము, దేవుని యొక్క ఉద్దేశాలను విడిచి బ్రతుకుతున్నాము అనేది వాస్తవం. ఈ రోజున సంఘం ఒక ప్రమాదకరమైనటువంటి స్థితిలో, ప్రమాదకరమైనటువంటి స్థలములో స్ట్రక్ అయిపోయింది. దేవుని పని మరిచారు, దేవుని చిత్తాన్ని విడిచారు. రక్షించబడితే చాలే, సంఘములో ఉంటే చాలే, ఆశీర్వాదాలున్నాయి, దీవెనలున్నాయి, వనరులున్నాయి, వసతి ఉంది, ఇంకేం కావాలి? రెండు పాటలు పాడొచ్చు, రెండు వర్తమానాలు వినొచ్చు, రెండు రూపాయలు కానుకేసి రెండు చప్పట్లు కొట్టి వాక్యం విని వెళ్ళిపోవచ్చులే, ఇదే కదా క్రైస్తవ జీవితం అనుకొని ఒక భ్రమలో బ్రతుకుతున్నాయి క్రైస్తవ సంఘాలు. కానీ అది దేవుని యొక్క ఉద్దేశం కాదు, దేవుని యొక్క చిత్తం కాదు. క్రైస్తవ్యం అంత మాత్రమే కాదు, అంతే కాదు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఈ పంతొమ్మిదవ వచనంలో మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయండి. సమాజంలో ఉన్న నీవు, లోకంలో ఉన్న నువ్వు సంఘంలోనికి వచ్చావు. సంఘంలో ఉన్నటువంటి నీవు సంపూర్ణతలోనికి సాగాలి. సమాజానికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి. విశ్వాసి యొక్క జీవిత గమ్యం ఏంటంటే, దేవుని బిడ్డల యొక్క జీవిత గురి ఏమిటంటే సువార్త భారము కలిగి జీవించాలి. సంఘము సువార్త ప్రకటించాలి. సంఘము బయటకు వెళ్ళాలి. సంఘము దేవుని యొక్క భారవాహకులుగా జీవించాలి. దేవుని యొక్క ఉద్దేశం అది. కానీ ఈ రోజున సంఘాలు అలా లేవండి. రక్షించబడ్డాం, ఆయన బల్లలో పాలు పొందుకుంటున్నాం, రెండు పాటలు పాడుతున్నాం, రెండు వర్తమానాలు వింటున్నాం, రెండు చప్పట్లు కొడుతున్నాం, రెండు రూపాయలు డబ్బులు వేసిపోతున్నాం. మరలా ఎప్పుడో మీటింగ్ ఉంటే వస్తాం, కూటం ఉంటే వస్తాం, లేకపోతే లేదు. మన పని మనమే, మన బిజీ మనమే. మరి దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేరేది ఎప్పుడు, నెరవేర్చేది ఎప్పుడు? దేవుని యొక్క గొప్ప ఆజ్ఞను మనం నెరవేర్చేది ఎప్పుడు? ఇంకెప్పుడు నెరవేరుస్తాం? ఇంకా ఎప్పుడు దేవుని పని మనం కలిగి ఉంటాం? అందుకనే నేనేమంటున్నానంటే, ఈ రోజున సంఘాలు సుఖంలో ఇరుక్కొని పోయాయి. సుఖంలో, సౌఖ్యములో, సుఖ సంతోషాల్లో అలవాటు పడిపోయి స్ట్రక్ అయిపోయి కదలకుండా ఉన్నాయి. అందుకనే కదా అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో సంఘాన్ని దేవుడు చెదరగొట్టాడు. వసతులు బాగున్నాయి, వనరులు బాగున్నాయి, వర్తమానాలు బాగున్నాయి, పాటలు బాగున్నాయి, భోజనాలు బాగున్నాయి, కోటాలు బాగున్నాయి అని స్ట్రక్ అయిపోయినటువంటి సంఘమును సంఘములో దేవుడు ఏం చేశాడంటే చెదరగొట్టాడు సంఘాన్ని. చెదరగొట్టబడిన తర్వాత కదా సువార్త విరివిగా సాగింది, సువార్త విరివిగా జరిగింది. సమరయులకు యూదులకు పడదు, కానీ సువార్త రగులుతున్నప్పుడు, సువార్త ఉద్యమం రగులుతున్నప్పుడు ఆ దేశమని, ఈ దేశమని, ఆ ప్రాంతమని, ఈ ప్రాంతమని, మనోడా తనోడా బయటోడా ఇంటోడా అనేది ఏమీ లేదండి. ఈ సువార్త ఉద్యమంలో, సువార్త మంటల్లో అవన్నీ కాలిపోయాయి. కులమతాలు, వాళ్ళు మనం, మన జాతి, ఆ జాతి, యోధ సమరయ, వాళ్ళు సమరయులు, మనం యూదులము, ఇవన్నీ కాలిపోయాయి సువార్త ఉద్యమంలో. దయ్యాలు నివాసం ఉన్నటువంటి సమరయలో సువార్త ప్రకటించబడినప్పుడు దయ్యాలు వెళ్ళగొట్టబడ్డాయి. ఆ పట్టణములో మిగులు సంతోషం అనేది కలిగింది. అనేకులు దేవుని యొక్క గొప్పతనాన్ని చూశారు, అనేకులు దేవుని వైపు వాళ్ళు చూశారు. కారణం ఏంటంటే, సంఘం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, సంఘం ఎప్పుడైతే సువార్త భారంతో, సువార్త మంటతో రగులుతూ ముందుకు సాగిపోయిందో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. అప్పుడు అద్భుతమైనటువంటి అభివృద్ధి అనేది సంఘములో జరిగింది. ఈ రోజున ఈ రోజున అనేక సంఘాలు, మన సంఘాలు సుఖము, సౌఖ్యము, సంతోషాల్లో ఒక దగ్గర స్ట్రక్ అయిపోయి దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క ఆజ్ఞను మరచి, దేవుని యొక్క చిత్తాన్ని మరచి భయం లేకుండా బ్రతుకుతున్నాం. భయం లేకుండా కొన్ని సంఘాలు బ్రతుకుతున్నాయి. సువార్త లేదు, అంతా సౌఖ్యమే. సువార్త లేదు, అంతా సుఖమే. సువార్త లేదు, అంతా సుఖ సౌఖ్యాలే. ఫ్యాన్ కిందో ఏసీ కిందో మనం స్ట్రక్ అయిపోయాం, సుఖ సౌఖ్యానికి స్ట్రక్ అయిపోయాం, సువార్త భారం మరిచాం.
అక్కడే ఉంటాం, అక్కడే వింటాం, అక్కడే తింటాం, అక్కడి నుంచి కదలం, అక్కడి నుంచి మెదలం. సువార్త ఎలా జరుగుతుంది? ఆది సంఘం అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో దేవుడు చెదరగొట్టిన తర్వాత అద్భుతమైనటువంటి పని జరిగింది, అద్భుతమైనటువంటి పరిచర్య జరిగింది. కొన్ని కొన్ని పట్టణాల్లో ఉన్నటువంటి దయ్యాలు పారిపోయినాయి, అనారోగ్యం పారిపోయింది, అస్వస్థతలు పారిపోయినాయి, దురాత్మ దయ్యపు శక్తులు గెంటివేయబడ్డాయి, పారద్రోలబడ్డాయి, అనేక మంది రక్షించబడ్డారు. జాతులకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, స్వదేశమని లేదు, విదేశమని లేదు, యూదులని లేదు, సమరయునులని లేదు, అన్యజనులని లేదు, అనేక మంది ప్రభు దగ్గరకు వచ్చారు. కారణం ఏంటంటే సంఘం ఎప్పుడైతే బయటకు వెళ్ళిందో, సంఘం ఎప్పుడైతే సువార్త ఉద్యమంలో రగిలిందో, సువార్త ఉద్యమంతో కదిలిందో, దేవుని యొక్క గొప్ప పనులు జరిగాయి. ప్రియమైన దేవుని సంఘమా, మనము ఒక దగ్గర స్ట్రక్ అయిపోయాం. రక్షించబడ్డాం చాలే, రెండు పాటలు ఉన్నాయి చాలే, రెండు వర్తమానాలు ఉన్నాయి చాలే, వారానికి ఒకటి రెండు సార్లు సంఘానికి వస్తున్నాం చాలే, అది చాలు. వాస్తవానికి అది చాలదు. దేవుని యొక్క ఉద్దేశం అది కాదు, దేవుని యొక్క చిత్తం అది కాదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పునరుత్థానుడై వెళ్ళక పూర్వం దేవుడిచ్చినటువంటి గొప్ప ఆజ్ఞ ఏమన్నాడంటే, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అని అన్నాడు. అనేక మందిని నువ్వు శిష్యులనుగా చేయాలంటే నువ్వు శిష్యుడుగా మారాలి, శిష్యురాలుగా మారాలి. నువ్వు మారితే అనేక మందిని మారుస్తావు. నువ్వు మారకపోతే అనేక మందిని ఎలా మారుస్తావు? నువ్వు శిష్యుడివేనా, శిష్యురాలువేనా, విశ్వాసిగానే బ్రతుకుతున్నావా? విశ్వాసి శిష్యుడిగా శిష్యురాలుగా మారాలి కదా, అప్పుడే అనేక మందిని శిష్యులుగా మారుస్తాడు. కానీ మన విశ్వాసి దగ్గరే ఆగిపోయాం. అదేదో పెద్ద డిగ్రీ అన్నట్లుగా అక్కడే ఆగిపోయి దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని మరచి మనం ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాం, భయం లేకుండా. దేవుని యొక్క చిత్తాన్ని మనం ఎప్పుడు నెరవేరుస్తాం? ఎందుకైనా మనల్ని రక్షించింది, ఎందుకోసమైనా దేవుడు మనల్ని రక్షించుకున్నది, ఎందుకోసమైనా మన కోసం ప్రాణం పెట్టింది, ఎందుకోసమైనా తన యొక్క రక్తాన్ని చిందించింది, దీనికోసమైనా దేవుడు కలలు కన్నది, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కోసం ఎందుకోసమైనా దేవుడు ఇంత కష్టపడింది. ఒకసారి నన్ను నువ్వు పరిశీలన చేసుకో. సంగమా, దేవుని బిడ్డ, విశ్వాసి విశ్వాసిగానే ఉండటానికి ఇష్టపడుతున్నావు కానీ శిష్యుడుగా శిష్యురాలుగా మారట్లేదు. అనేక మందిని శిష్యులనుగా నువ్వు మార్చట్లేదు, బయటికి రావట్లా, కదలట్లా, ఇరుక్కొని పోయావు, స్ట్రక్ అయిపోయావు సంఘంలో. నాలుగు గోడల మధ్య ఇరుక్కొని పోయావు. అక్కడే ఉంటావు, అక్కడే వింటావు, అక్కడే తింటావు.
అక్కడే గొడవలు, అక్కడే గిల్లుకోవడాలు, అక్కడే గిచ్చుకోవడాలు, అక్కడే తిట్టుకోవడాలు, అక్కడే కొట్టుకోవడాలు, అక్కడే అరుచుకోవడాలు, అక్కడే కరుచుకోవడాలు. దేవుని యొక్క చిత్తాన్ని ఎప్పుడు నెరవేరుస్తావు? దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క ఆజ్ఞను ఎప్పుడు శిరసావహిస్తావు? ఒకసారి పరిశీలన చేసుకో. రక్షించబడితే చాలదండి. అందుకేనైనా లోకంలో ఉన్నవాడిని తీసుకుని వచ్చి దేవుడు సంఘములో పెట్టింది. అక్కడి నుంచి కదలవెందుకు? అక్కడి నుంచి దేవునికి పని చేయవెందుకు? సువార్త భారం ఎందుకు లేదు? సంఘం ఎలా అభివృద్ధి పొందుద్ది? సంఘం ఎలా డెవలప్ అవుతుంది? సంఘము సువార్తను ప్రకటించాలి. సువార్త భారము కలిగి జీవించాలి. పరిచర్య భారం కలిగి జీవించాలి. ఆత్మల భారం కలిగి జీవించాలి. దేవుడు అన్నాడు అపోస్తుల కార్యం ఒకటి ఎనిమిదిలో, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు యూదయ, సమరయ, గలిలయ, బూదిగంతముల వరకు, బూదిగంతముల ఎందంతటా మీరు సువార్తను మీరు ప్రకటించాలి. దేవుని యొక్క ఉద్దేశం అది, దేవుని యొక్క చిత్తం అది. విశ్వాసి, ఇది నీకు తగునా? విశ్వాసి, ఇది నీకు న్యాయమేనా? దేవుని సొమ్ము తింటున్నావు, దేవుని దేవుడిచ్చిన ఆశీర్వాదాలు అనుభవిస్తున్నావు, దేవుడిచ్చినటువంటి దీవెనలు అనుభవిస్తున్నావు, దేవుడిచ్చినటువంటి వనరులను ఆస్వాదిస్తున్నావు, ఎన్నో సంవత్సరాలుగా అడ్డగోలుగా తినిపడేస్తున్నావు దేవుని యొక్క సన్నిధిలో. దేవుని యొక్క ఆశీర్వాద దీవెనలను దేవుని పని చేయవెందుకు? పౌలు గారు అంటాడు, పని చేయని వాడు భోజనానికి అర్హుడు కాదు. ఆ పాత్రలో మనం చేయి వేస్తున్నామనంటే, ఆ బలలో మనం చేయి వేస్తున్నామంటే మనం ఏం ఉద్ధరించాం దేవునికి? మనం ఏం కష్టపడ్డాం? ఏం చెమటోడుస్తున్నాం? మనం రక్షించబడితే చాలా, మనం విమోచించబడితే చాలా, మనము దేవుని మందిరంలో ఉంటే చాలా, పరలోకం వెళ్తే చాలా. అనేక మంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి నీ ఉద్దేశం ఏంటి? శిష్యుడవుగా మారలేదా? ఇంకా శిష్యురాలుగా మారలేదా? ఇంకా అనేక మందిని ఎలా మారుస్తావులే? అనేక మందిని ఎలా మారుస్తావు నువ్వు మారకుండా? ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, అనేక మందిని ప్రభు దగ్గరకు మనము తేవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. బయటికి రావాలి. యెరూషలేము సంఘం చెదరగొట్టబడి ఎప్పుడైతే వాళ్ళు బయటికి వెళ్ళారో అనేక మంది కుప్పతెప్పలుగా సంఘములో చేర్చబడ్డారు. అనేక సంఘాలు స్థాపించబడ్డాయి. పరిచర్య భారంతో రగిలారు వాళ్ళు, ఉద్యమంతో. ఈ రోజున సంఘమా, దేవుని బిడ్డలారా, ఈ మాట వింటున్నటువంటి సోదరి స్నేహితులారా, సువార్త భారం ఉందా? ఆత్మల పట్ల భారం అనేది ఉందా? నీవు విశ్వాసి దగ్గరే ఆగిపోయావు కానీ శిష్యుడవుగా శిష్యురాలుగా నువ్వు మారలేదు, అనేక మందిని మార్చట్లేదు. ఇది నీకు తగునా? ఒకసారి పరిశీలన చేసుకో. ఎలా అభివృద్ధి పొందుద్ది సంఘం? ఎలా డెవలప్ చెందుద్ది? ఎలా ప్రగతి పదములో నీకు దూసుకొని వెళుతుంది? నువ్వు చేతులు కట్టుకొని కూర్చొని ఉంటే, నువ్వు చేతులు ముడుచుకొని కూర్చొని ఉంటే, అక్కడే గిల్లుకుంటూ గిచ్చుకుంటూ గొడవాడుకుంటూ తగాదాలు ఏర్పాటు చేసుకుంటూ కొట్లాటలు ఇవన్నీ కలిగి అక్కడే ఉండి అక్కడే ఉండి అక్కడే ఉండి అనేక సమస్యల వలయంలో చిక్కుబడిపోతే సువార్త భారం ఎప్పుడు వస్తుంది? సంఘము సువార్త ప్రకటిస్తున్నప్పుడు లోకం వినాలి. సువార్త ఉద్యమంతో సంఘం కదులుతున్నప్పుడు లోకము చూడాలి. లోకము వినాలి, లోకము చూడాలి. నీ భారాన్ని, నీ బాధ్యతను. అప్పుడు దేవుని యొక్క చిత్తం నెరవేరుతుంది. అప్పుడు దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేరుతాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ భారం నీకుందా? ఈ బాధ్యత నీకుందా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి.